హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. చూడండి, మనకి టైల్స్ మధ్యలో వైట్ సిమెంట్ లేసిపోతుంటుంది కదా, ఈ ట్యూబ్ ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకొని తెచ్చుకున్నారంటే ఎక్కడ టైల్స్ దగ్గర సిమెంట్ లేసిన దగ్గర పెట్టుకుంటుండొచ్చు. ఇది 180 గ్రామ్స్ ఉంది, 150 రూపాయలు పడింది మాకు. నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. ఇది తీసుకొచ్చి ఒక 6 నెలలు అయింది. నేను అప్పుడు పెట్టా కానీ అప్పుడు అనుకోలేదు అసలు పెట్టాలని. ఇప్పుడు నాకు ఉపయోగపడింది కదా, మాకు ఎవరికన్నా ఉపయోగపడుద్దని చూపిస్తున్నాను. అప్పుడు ఓపెన్ చేశాం కదా, అది కొంచెం గట్టిగా అయింది, అందుకని తీసి చేత్తో మనం పెట్టుకోవచ్చులని పెడుతున్నాను. అప్పుడైతే మనకు ఆ ట్యూబ్ కొంచెం చివరి కట్ చేసి పెట్టుకోవచ్చు. చేత్తో తీసి కొంచెం గట్టిగా అయిపోయింది ఇది. ఈ టైల్స్ మధ్యలో మనం చేత్తో కొంచెం అట్టా రాసేసామంటే, ఈలోపు ఇది పెట్టేటప్పుడు ఫోన్ రింగ్ అయిందండి. ఆ ఫోన్ తీసి వచ్చేసరికి ఇది ఆరిపోయింది, గట్టిగా అయిపోయింది తుడవటానికి. మనం ఎమ్మటే తుడిచేసుకోవాలి. ఇటు పెట్టిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పాతది ఏదన్నా తీసుకొని, ఒక డిష్ పేపర్ అయినా తీసుకొని ఎమ్మటే కనుక మనం ఆ సైడ్లో ఎమ్మటి తుడిచేసామంటే సరిపోద్ది. మనకు బాత్రూంలో ఎక్కడంటే అక్కడ గ్యాప్లు వస్తుంటాయి. అట్లాంటి చోట ఇది పెట్టుకొని ఒక అరగంట మనం ఆ బాత్రూమ్ నీళ్ళు వాడకుండా ఉన్నామంటే బాగా చక్కగా ఎండిపోద్దండి అది. వంటగదిలో ఎక్కడైనా మనం ఎక్కడ గ్యాప్లు వచ్చిన దగ్గర అక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. నేను దానికి ఉపయోగపడద్దని తెప్పించాను. ఇంకంతే, ఇట్ట మనం ఆరిపోకముందే తుడిచేసుకోవాలి. ఆరిందంటే గమ్ములా గట్టిగా అంటుకుంటుందండి బండ్లకి, పోదు. ఇంక అన్నీ ఎక్కడ గ్యాపులు ఉంటే అక్కడ ఇటు పెట్టేసుకోవటమేను. నేను అన్నిటంటి కొన్ని కొన్ని అట్ట చిట్కాలు పాటిస్తుంటాను. నాకు ఉపయోగపడింది ఎవరికన్నా ఉపయోగపడద్దని పెట్టి చూపిస్తున్నాను. చూసేవాళ్ళు ఇంకేం పని లేదు, పిచ్చి పిచ్చి పనులని చేస్తుంది అనుకుంటారేమో. మనం ఎమ్మటే తుడవకుంటే అటు గట్టిగా అయిపోద్ది, అందుకని చాకుతో గీరుతున్నాను అక్కడ.
ఏలుకు అంటుకుంటుంది అనుకుంటే బ్లౌజ్ అయినా ఉంటే వేసుకోండి, లేకుంటే ఎట్లాంటిది కవర్ లాంటిదైనా ఏదైనా పెట్టుకొని ఇటు ఎక్కడ సందులు ఉంటే అక్కడ పెట్టేసుకుంటే బాగా పనిచేస్తుందండి ఇది. ఒక కవర్ అయినా ఇట్ట ఏలుకు తగిలిచ్చేసుకొని కొంచెం తీసుకొని కొంచెం అదివినట్టు అనాలి. మనకి అది లోనకి స్ప్రెడ్ అవ్వాలంటే కొంచెం గట్టిగానే అనాలి. ఎమ్మటే తుడిచేసుకోవాలి అది పక్కంది, లేకుంటే బండ్లకి వైట్ అట్నే ఉంటుంది. ఎక్కడ గ్యాప్లు ఉంటే అక్కడ ఇటు పెట్టేసుకుంటుండొచ్చు, మనకి ఎంతవరకు గ్యాప్ ఉంటే అంతవరకు. ఇల్లంతా వచ్చినప్పుడు అయితే గ్యాప్లు మనం బయట నుంచి వాళ్ళని పిలిపించి ఇటు వేయించుకుంటాము. ఎక్కడన్నా మనం కొంచెం వచ్చింది కాబట్టి ఇట్ట ఒక ట్యూబ్ తెచ్చి పెట్టుకున్నామంటే గ్యాప్ ఉన్న దగ్గర పెట్టేసుకోవచ్చు. 10-20 సంవత్సరాలు వేసినప్పుడు ఇట్ట గ్యాప్లు వస్తూనే ఉంటాయి. అట్లా ఉన్నాయి, ఇట్లా వచ్చినాయి అండి పెట్టేసరికి. చూడండి, తుడిచి చూపిస్తాను. తుడిచినా కానీ ఇంకేం లేదు. చూసారు కదా, నేను గట్టిగా ప్రెస్ చేసి తుడిచాను. ఇంక లైట్ ఏమి ఉండదు, అది గట్టిగా అతక్కపోద్ది. 150 రూపాయలు అనేది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నామంటే ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు అండి, కిచెన్లో అక్కడ.